ఉపనిషత్ దర్శిని యాభై మూడు మాండూకోపనిషత్తు. ఓం అనేది నాశనం లేనిది, అంతా దాని వివరణ. ఇంతకుముందు జరిగింది, ఇప్పుడు జరుగుతున్నది, ఇక ముందు జరిగేది అంతా ఓంకారమే. వీటన్నిటినీ మించి త్రికాలాతీతంగా ఉండేది ఓంకారమే అంటూ పన్నెండు మంత్రాలలో వివరించబడింది. ఆ మంత్రాలకు రెండు వందల పదిహేను కారికలతో శ్రీ శ్రీ గౌడపాదులు చక్కటి వివరణ ఇచ్చారు. ఆ ప్రాణుని స్పందన ద్వారానే మిగిలిన భూతాల ఉత్పత్తి జరిగింది. ఆ భూతాల కలయికే ఈ జగత్తు అయింది. అందుచేత ఈ జగత్తంతా ఓంకారంతో నిండి ఉంది. ఈ ఓంకారాన్నే అక్షరం అంటారు. ఓం అనే శబ్దం ఉత్పత్తికి గాలి మూలం. ఆ గాలికి మూలం చైతన్యం ప్రాణం. ఆ ప్రాణం యొక్క స్పందనమే ఈ స్వరయుక్తమైన గతిని కలిగి ఉండే వాయువు. ఈ ఉపనిషత్తులో అవస్థాత్రయాన్ని దాటి తుర్యాస్థితిని చేరుకుని ఆత్మస్వరూపం తెలుసుకోవడం ద్వారా ముక్తిని పొందటం వివరించబడింది. జాగ్రత్త, స్వప్న, సుషుప్తావస్థలను వివరించి వాటిపైన ఉండే తుర్యావస్థను, అది అంతర్ముఖమైన స్థితి కాదు, అలా అని బహిర్ముఖ స్థితి కాదు, రెండూ చేరిన స్థితి అంతకన్నా కాదు. అది చైతన్యవంతమైన స్థితి కాదు, అది ప్రజ్ఞానం ఘనం కాదు, అలా అని ప్రజ్ఞ కాదు, ఆ ప్రజ్ఞ అంతకన్నా కాదు. అది కనిపించనిది, చేతులు లేనిది, గ్రహించ శక్యము కానిది, ఎలాంటి లక్షణాలు లేనిది, ఊహాతీతమైనది, వర్ణించడానికి వీలు లేనిది, ప్రపంచానికి ఉపశమనాన్నిచ్చేది, శాంతమైనది, మంగళకరమైనది, అద్వైతంగా ఉన్నది. ఇదే ఆత్మ యొక్క నాలుగో పాదం. తురీయమంటూ ఇచ్చిన వివరణ చాలా విపులంగా ఉంది. ఇప్పుడు ఐదవ ఉపనిషత్తు ప్రశ్నోపనిషత్తు. ఇది అథర్వణ వేదానికి సంబంధించినది. దీని గురించి విపులంగా చదువుకున్నాము. ముండకోపనిషత్తు ఆరవ ఉపనిషత్తు. ముండకోపనిషత్తు ఇది కూడా అథర్వణ వేదానికి చెందినది. ఈ ఉపనిషత్తు కూడా భద్రం కర్ణేభి అనే శాంతి మంత్రంతో మొదలవుతుంది.
ఇరవై తొమ్మిదవ భాగంలో ఈ శాంతి మంత్రాన్ని విపులంగా అర్థం చెప్పుకున్నాము. శిరోజాలు అహంకార మమకారాలకు ప్రతీకలని, శిరోమండనంతో అహంకార మమకారాలను త్యజించిన సన్యాసులకే బ్రహ్మ విద్య అభ్యసించే అర్హత ఉందని సూచనంగా ఈ ఉపనిషత్తుకు ముండకోపనిషత్తు అని పేరు వచ్చిందంటారు. ఈ ఉపనిషత్తులోని ఆఖరి మంత్రంలో శిరోముండనం చేయించుకొని శిరోవ్రతం చేసేవారే ఈ ఉపనిషత్తుని అధ్యయనం చేయాలి అని చెప్పారు. బహుశా దీనివల్ల కూడా ముండకోపనిషత్తు పేరు వచ్చి ఉండవచ్చు. ఈ ఉపనిషత్తులో బ్రహ్మ విద్య ఉపదేశించబడింది. సృష్టికర్త బ్రహ్మ తన జ్యేష్ఠపుత్రుడైన అథర్వునకు ఈ బ్రహ్మ విద్యను ప్రప్రథమంగా ఉపదేశించాడు. ఆ అథర్వుడు అంగిరునకు, అంగిరుడు భరద్వాజ వంశానికి చెందిన సత్యవాహనకు ఉపదేశించారు. సత్యవాహనుడు అంగీరునకు ఉపదేశించారని ఈ గురు పరంపర మొదటి రెండు మంత్రాలలో వివరించారు. ఈ ఉపనిషత్తులో గురువు అంగిరసుడు బ్రహ్మమానసపుత్రుడు, మహా తేజస్వి, తపస్వి, కర్దమ ప్రజాపతి కుమార్తె శ్రద్ధను పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఏడుగురు కొడుకులు, ఏడుగురు కుమార్తెలు. దేవగురువు అయిన బృహస్పతి అంగిరసుని కుమారుడే. ఒకసారి అగ్నిదేవుడికి కోపం వచ్చి తన పదవిని విడిచి అరణ్యంలో తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. అప్పుడు బ్రహ్మదేవుని ఆదేశంతో అంగీరసుడు అగ్ని పదవిని అలంకరించి యజ్ఞాలలోని హవ్యాలను దేవతలకు చేరవేస్తూ అగ్నిదేవుని కార్యాలన్నీ సమర్థవంతంగా నిర్వహించాడు. దానితో అందరూ అగ్నిదేవుడు లేని లోటు గుర్తించలేకపోయారు. అప్పుడు అగ్నిదేవుడికి జ్ఞానోదయమై తన స్థానాన్ని తిరిగి స్వీకరించడానికి వచ్చాడు. కానీ అంగీరసుని తేజస్సు చూసి భయపడి వెనుదిరిగి వెళ్ళిపోసాగాడు. అంగీరసుడు అగ్నిదేవుణ్ణి బ్రతిమాలి అతనిని తన స్థానంలో ఉంచాడు. అగ్నిదేవుని కోరిక మేరకు అంగీరసుడు ద్వితీయ స్థానాన్ని స్వీకరించాడు. అటువంటి మహాత్ముడు అంగీరసుడు గురువు. శౌనక శిష్యుడు ఈ ఉపనిషత్తులలో ఈ శౌనకుడు సంపన్న గృహస్థు.
ఇంకొక శౌనకుడు శునక మహర్షి కుమారుడు, అతను కాదు. సశేషం.